భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దమ్మపేట పోలీస్ స్టేషన్ పరిధిలో ముష్టిబండ గ్రామం వద్ద ఖమ్మం జిల్లా తిరుమలాయపాలెం సమీపం నుండి యానాంకు అక్రమంగా లారీలో తరలిస్తున్న 190 క్వింటాల రేషన్ బియ్యాన్ని స్టార్ స్పోర్ట్స్ పోలీస్ బృందం పట్టుకున్నారు.
మరి అంతా దెయ్యాలు తిరిగే టయాన్ని వచ్చినావు ఇప్పుడు పగులు పడితే.
లారీలో ఉన్న బియ్యం హైదరాబాద్ ఎల్బీ నగర్కి చెందిన వ్యక్తిగా గుర్తించారు. లారీని దమ్మపేట పోలీస్ స్టేషన్కి తరలించి లారీతో సహా ఎస్ఐ సాయి కిషోర్ రెడ్డికి అప్పగించారు. ఆపరేషన్లో task force CI Satyanarayana, SI Jalakam Praveen Kumar, Raj Kumar పాల్గొన్నారు.
స్టేషన్ కనపడుతుంది, పోలు కనపడుతుంది. స్టేషన్ కనపడుతుంది, పోలు కనపడుతుంది.
Yeah.
వచ్చి పోలీస్ స్టేషన్ పట్టుకెళ్ళారు. మరి అంతా దెయ్యాలు తిరిగే టయాన్ని వచ్చినావు ఇప్పుడు పగులు పడితే.